సరేనా? తర్వాత కంప్లీట్ ఇన్ స్టేజ్, ఇప్పుడు ఎంత కాస్ట్ అయింది మీరు అట్లా ఇస్తే బాగుంటుంది వాళ్ళకి.
అలాగే అలాగే
లిస్ట్ ఆఫ్ వర్క్స్ అటాచ్ చేయండి, చేసి వాళ్ళకి ఇచ్చేయండి.
చేస్తాం. అన్నీ కూడా సెగ్రిగేట్ చేస్తాం.
వాళ్ళు అన్నీ పంపించుకుంటారా, అన్నీ ఉంచుకుంటారా, వాళ్ళు ఇష్టం. నీలో
టోటల్గా ఆ కాన్స్టిట్యున్సీలో ఈ ఎస్టిమేట్ ద్వారా.
కంప్లీషన్ ఆఫ్ టెండర్స్ కూడా ఇచ్చే రాసేయండి.
ఓకే
చెప్పి దాని ప్రకారమే ఇవ్వండి. మీ లిస్ట్ కూడా అందరూ ఒకే రకంగా ఇవ్వండి. ఇస్తే వన్ బై వన్ పెట్టుకుంటారు. ఫస్ట్ మున్సిపాలిటీ పెట్టండి, తర్వాత ఆర్ఎన్బి పెట్టుకోండి, పంచాయతీరాజ్ పెట్టుకోండి, నంబర్ ఆఫ్ వర్క్స్ ఎక్కడెక్కడ జరిగింది, సోమశిలలో ఒకటి ఎస్సీ కమర్షియల్ టెండర్స్ అయినాయా?
టెండర్స్ నాబార్డ్ మాత్రం అయినాయి సార్.
ఓకే.
ఇంక రెండు కాలేదు సార్.
అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చినాయా?
ఇచ్చారు ఇచ్చారు, అడ్మినిస్ట్రేషన్ చేసి ఇచ్చారు sir.
You are going to tendering the works కదా, మరి పెట్టండి.
Yes sir.
నాలుగు పేర్లు, ఈచ్ వర్క్ కాస్ట్ ఎంత, టోటల్ ఎంత, ఆర్ఎన్బి పెట్టండి. మీరు కూడా అట్లే చేయండి. జలజీవన్ కూడా అదే చేయండి.
మొత్తం 89 crores sir. మనకు కాన్స్టిట్యూన్సీ 29.11 crores sir.
అది పెట్టండి. 29 crores అయినా సీఎం గారి స్థాయికి పనికి వస్తుంది. రోడ్లు కొన్ని వీరి దగ్గర కొన్ని ఉన్నాయి రోడ్లు, ఇవి కొన్ని ఉన్నాయి రోడ్లు. పెడితే అట్లా కాదు, అది ప్రోగ్రామ్ సీఎం పెట్టాలి.
సార్, ఈచ్ వర్క్కి
ప్లానింగ్ అవుతున్నారు, లిస్టు ఊరికి అడిగితే వాళ్ళు చిల్లర మల్లరగా ఇచ్చేస్తారు. మేము పోయి సీఎం గారు ప్లేక్ పెట్టుకున్నాం, కొబ్బరికాయ కొడతామా, అది తర్వాత విషయం. అది లోకల్గా మనం చేయాల్సిన పని. సీఎం గారు virtual inauguration and foundation program consolidate system ఉండాలి. ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ ఇది నీది నాది కాదు, ఎట్టంటే పని చేయడానికి. ఇంకేమున్నాయి మన దగ్గర?
Municipality works
మున్సిపాలిటీకి ఏమున్నాయి?
సార్, అమృత్ 2.0 కింద సార్ మనకి 14 crores AIsite PHC రెడీ అవుతుంది, టెండర్ పిలవడానికి రెడీ ఉంది. ఇంకోటి వచ్చి సార్, లెగిస్లేషన్ అనేది ఉంది సార్. ఆల్రెడీ టెండర్స్ కాల్ చేశాం సార్. అది 89 crores. అది ఒక 10 డేస్లో మనకు వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది సార్. ఇవి రెండు మనకు ఫౌండేషన్ కింద అవుతుంది
ఎంత లాస్ట్ వర్క్ ఏంటి?
సార్. లెగిస్లేషన్ అనేది ఉంది సార్. లెగిస్లేషన్ రెండు లెగిస్లేషన్ ఉంది సార్. అంతా క్లియర్ చేస్తారు. అది 89 lakhs, 89 lakhs
89 lakhs. ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో so and so work, so and so work అని రాసి దాన్ని కాస్ట్ చేసి ఫిగర్, టోటల్ ఫిగర్ ఇవ్వండి.
sir. ఇంకోటి సార్, లాస్ట్
5 crores CC roads ఇచ్చామా?
అదే సార్, నుడా అండ్ ఎల్ఆర్ఎస్ దాంట్లో 5 crores ఉన్నాయి సార్. అవి కూడా ఫౌండేషన్.
అది కూడా యాడ్ చేయండి.
ఓవరాల్గా 71 వర్క్స్ వస్తాయి సార్ 23 వార్డ్స్లో కలిపి. అది 5.4 sir.
Works Ward wise ఒక డ్రైన్ పెట్టామా, 100 మీటర్లు సీసీ రోడ్డు పెట్టామా కాదు.
Yes sir. Sir.
సీసీ రోడ్లు ఇంత ఉంది మున్సిపాలిటీలో రెడీగా, డ్రైన్స్ ఎన్ని ఉన్నాయి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఎన్ని ఉన్నాయి, మోడిఫై బ్యూటిఫికేషన్ మొదలు, ఇవన్నీ నా దీంట్లో వచ్చినాయి అమౌంట్ ఆ ప్రోగ్రామ్ తీసుకొని అమౌంట్ ఉంది, మనం స్టార్ట్ చేయబోతున్నాము.
102.5.
అది ముఖ్యమంత్రి చేత స్టార్ట్ చేయిస్తాం.
Sir, ఇంకొక విషయం సార్, ఇది ఎంఆర్ఓ ఆఫీస్ కన్స్ట్రక్షన్ అది
అది మీకు దీంట్లో రాదు, ఎందుకంటే అది ఆల్రెడీ 50% కంప్లీట్ అయ్యింది.
రాకపోవచ్చు సార్. అవును
బ్యాలెన్స్ వర్క్ అయ్యాక అఫీషియల్గా ఇనాగ్రేషన్ చేయమన్నారు.
సార్.
ఇది నైదర్ ఫౌండేషన్ నాది ఇనాగ్రేషన్, రెండుకి పనికిరాని బిల్డింగ్ అది. ఏం చేస్తారు సార్? 1.2 crores collector గారు ఇక్కడే
అడిగాను సార్.
నేను చేసే 10 ఏళ్ళు అయింది. ఇంక ఇనాగ్రేషన్ మళ్ళీ ముఖ్యమంత్రి గారు వచ్చి ఇప్పుడు అన్ఫినిష్డ్ బిల్డింగ్ చేయాలి. చేస్తే ఆర్డీఓ ఆఫీస్ ఇది రెండు కలిపి రెవెన్యూ కాంప్లెక్స్ అని దాన్ని ఇనాగ్రేట్ చేద్దామని పెట్టాం. దాన్ని మనమే డిలే చేస్తున్నాం మన వైపు నుంచి. ఆర్ఎన్బిలో
లేదు సార్, టెండర్ కూడా ఎంత అయింది సార్, బట్ కలెక్టర్ గారు గ్రాంట్ అవి ఏం చెప్పకుండా అట్లే పెట్టారు.
టెండర్ కంప్లీట్ అయిందా మీకు ఇప్పుడు ఈ బ్యాలెన్స్కి?
అంతే బ్యాలెన్స్.
ఎవరు కాంట్రాక్టర్
మన బంగ్లా చేశాడు సార్, ఆర్అండ్బి బంగ్లా ఈశ్వర్ రెడ్డి ఆయన చేస్తారు
చేస్తారన్నా? మొదలు పెట్టమని డబ్బు నేను ఇప్పిస్తాను.
సార్.
మొదలు పెట్టమని నేను ఇప్పిస్తాను, కలెక్టర్తో చెప్పి మొదలు పెట్టు.
ఓకే సార్.